Janasena party నుంచి జానీ మాస్టర్ సస్పెండ్. ఉదయం నుంచి జానీ మాస్టర్ పేరు రకరకాలుగా వినిపిస్తుంది. జానీ మాస్టర్తో కలిసి పనిచేసిన 21 ఏళ్ల lady choreographer అతడిపై లైంగిక వేధింపుల కేసు వేసింది. దాంతో నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్పై POSH act మరియు రేప్ కేసు నమోదైంది. దీంతో జానీ మాస్టర్పై సోషల్ మీడియాలో విపరీతమైన హేట్ పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా ఈ కేసు విషయంలో బయటపడినప్పటి నుంచి జానీ మాస్టర్ పరారీలో ఉండడం పెద్ద స్థాయి చర్చకు దారితీసింది. జానీ మాస్టర్ తప్పు చేయలేదేమో అనే కొద్దిపాటి అనుమానాలు కూడా అతను పరారీలో ఉండడం తుడిచిపెట్టేసింది. ఇకపోతే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న janasena party ఉన్న ఫలంగా జానీ మాస్టర్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. సో ఒకవేళ ఈ కేసు కనుక సీరియస్ అయితే ఎలాగో ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ ఉండదు. ఇక పొలిటికల్గాను సపోర్ట్ కోల్పోవడంతో జానీ మాస్టర్ పరిస్థితి బాగా రిస్క్లో పడినట్లే. అసలే కేరళలో హేమా కమిటీ రచ్చ యావత్ సినీ పరిశ్రమను హడలు పుట్టిస్తున్న తరుణంలో జానీ మాస్టర్ మీద నమోదైన కేసులపై తీవ్రమైన పరిణామాలు ఉండడం ఖాయం. మరి జానీ మాస్టర్ ఇలానే పరిణామంలో ఉంటూ ఈ కేసును మరింత ముదిరేదాకా తెచ్చుకుంటాడో లేకో ఇప్పటికైనా మీడియా ముందుకో పోలీసుల ముందుకు వచ్చి ఈ రచ్చకు ఒక ముగింపు పలుకుతాడో చూడాలి. అయితే జానీ మాస్టర్ మీద నమోదైన ఈ కేసుల విషయంలో కొరియోగ్రాఫర్స్ యూనియన్ కూడా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలోనే వాళ్ళు కూడా జానీ మాస్టర్ అధ్యక్ష పదవిని సస్పెండ్ చేయడంతో పాటు అసోసియేషన్ నుండి వైదొలగించే అవకాశాలున్నాయి. అలా కూడా జరిగితే జానీ మాస్టర్ భవిష్యత్తులో మళ్ళీ ఎవరికి మొహం చూపించుకోలేడు. ఇకపోతే ఈ రచ్చ మొత్తం జానీ మాస్టర్కు ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు వచ్చాక జరగడం బాధాకరం.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.